ఆరు నెలల పాటు కాల్పుల విరమణ, ఆరు నెలల పాటు కాల్పుల విరమణ. ఇది మావోయిస్టు పార్టీకి లేకపోతే కేంద్ర ప్రభుత్వ బలగాలకు మధ్య, కేంద్ర ప్రభుత్వానికి మధ్య కాల్పుల విరమణ కాదు. కాల్పుల విరమణ అంటే తెలంగాణ పాలిటిక్స్లో బీఆర్ఎస్ పార్టీ అంతర్గత వ్యవహారాల్లో కాల్పుల విరమణ పాటించడానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెన్షన్ అయి సస్పెండ్ అయి ఆ పార్టీకి, ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చే రాజీనామా చేసిన కవితతో ఎంతో కాలం కయ్యం పెట్టుకోవడం మంచిది కాదని బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR భావిస్తున్నట్టుగా తాజా పరిణామాలు సూచిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR భార్య శోభ కవిత ఇంటికి వెళ్ళి ఆమెతో రాయబారం నడిపారు, ఆమెతో చర్చలు జరిపారు. నీ జోలికి మేము రాము, మా జోలికి నువ్వు రాకు అని ఆమె సలహా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ సలహాలను కవిత తిరస్కరించినట్టుగా కూడా సమాచారం అందుతోంది. పది రోజుల కిందట mlc kavitha మాజీ మంత్రి Harish rao పైన, అట్లాగే మాజీ ఎంపీ సంతోష్రావు జోగినపల్లి పైన చేసిన అవినీతి ఆరోపణలు, ఇతరత్ర విమర్శలు మనందరికీ తెలుసు. సో ఇకపై ఇటువంటి విమర్శలు, ఆరోపణలు చేయకూడదని తన తల్లి శోభ కవితకు చెప్పినట్లుగా తెలుస్తోంది. కవిత అందుకు నిరాకరించినట్లుగా కూడా తెలుస్తోంది. అంటే కాల్పుల విరమణ సాధ్యం కాదు, సీజ్ ఫైర్ సాధ్యం కాదు, ఈ యుద్ధం అనేది కొనసాగుతుంది అని చెప్పకనే చెప్పినట్టుగా కనిపిస్తుంది. అంటే కవిత. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ కవిత కారణంగా ఎంత ప్రభావితం అవుతుంది, ఆ పార్టీ ఎంత డ్యామేజ్ అవుతుంది అనేది ఒక యాంగిల్. కవిత పోతే ఎంత, ఉంటే ఎంత అని చాలామంది మాట్లాడారు. ఇది బీఆర్ఎస్ పార్టీ నాయకులు. బీఆర్ఎస్ పార్టీ నాయకులతో, ముఖ్యంగా మహిళా నాయకులతో అట్లా చెప్పించారు. ఎవరు చెప్పించారో కూడా కవితకు తెలుసు. ఇక్కడ కవిత రాజకీయ భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక గురించి ఇంకా స్పష్టమైన ఒక రూపం రాలేదు. బట్ ఆమె కవితక్క అప్డేట్స్ పేరిట ఎక్స్లో, అంటే ట్విట్టర్లో చేస్తున్న పో పోస్టులు చేస్తున్న పోస్టులు, అట్లాగే సంతోష్ రావు అండ్ Harish rao పైన ప్రతిరోజు అటాక్ చేస్తున్న పద్ధతి, ఇదంతా పార్టీలో చర్చకు దారితీస్తోంది. పార్టీలో సాధారణంగానే అంతఃపుర యుద్ధం కొనసాగుతున్న విషయం మనందరికీ తెలుసు. దాదాపు నాలుగైదు నెలలుగా ఈ పోరాటం జరుగుతోంది.
ఇది మనం ఆధిపత్య పోరాటం అనుకోవచ్చు, లేకుంటే రాజకీయంగా తన వాటా ఏమిటి, తన కాంట్రిబ్యూషన్కు సంబంధించిన వాటా ఏమిటి అని కవిత డిమాండ్ చేయడం, దాంతో ఆమెను పక్కకు పంపిస్తే తప్ప, ఆమెను పూర్తిగా పార్టీ నుంచి గెంటి వేస్తే తప్ప తమకు శాంతి ఉండదని బహుశా పార్టీ నాయకత్వం భావించిందేమో మనకు తెలియదు. అందువల్లనే మనం ఒకసారి గమనిస్తే తన తండ్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత KCRకు పార్టీ రజతోత్సవ సభ తర్వాత రాసిన లేఖ లీక్ కావడం, ఆ లేఖలోని అనేక అంశాలు బయటకు రావడం, ఆ తర్వాత ఆమె బీఆర్ఎస్ బీజేపీకి మధ్య సంబంధాలకు సంబంధించిన ఆరోపణలు గుప్పించడం, వీటన్నిటి పరిణామాల క్రమంలో పార్టీ నాయకత్వం ఆమెను సర్ది చెప్పకుండా, ఆమెతో ఒక ఏమంటాం చర్చించకుండా, ఆమెతో కనీసం మాట్లాడకుండా ఆమె స్వయంగా బయటికి వెళ్ళే విధమైన ఏర్పాటు చేశారు. ఆమె పోని కారణంగా, తనకు తనంతట తానే పో పోని కారణంగా, పార్టీ నుంచి బయటకు వెళ్ళని కారణంగా పార్టీయే ఆమెను సస్పెండ్ చేసింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాల కింద ఆ అభియోగాలతో సస్పెండ్ చేసింది. సరే, ఆమె అన్నిటికీ సిద్ధమైనట్టుగా కూడా మనకు కనిపించింది. అందువల్లనే ఆమె తన ఎమ్మెల్సీ పదవికి, పార్టీకి కూడా రాజీనామా చేసి పారేశారు. సో బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కానీ, మాజీ మంత్రి Harish rao కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారో మనకు తెలియదు. కవిత ఎపిసోడ్లో ఎట్లా వ్యవహరించాలి అనే దానిపైన వాళ్ళకి ఎవరికీ స్పష్టత లేనట్టుగా కనిపిస్తోంది. ఈ కారణంగానే ఎందుకైనా మంచిది, ముందుగా ఇటువంటి ఒక ప్రతిపాదన తీసుకువెళితే, అది కూడా తల్లి ద్వారా, ఇది బహుశా KCR ప్లాన్ అయి ఉండొచ్చు. KCRకు తెలియకుండా, KCRకు చెప్పకుండా, లేదా KCR ఆదేశించకుండా ఆయన భార్య శోభ తన కూతురు కవిత ఇంటికి వెళుతుందని అనుకోవడానికి లేదు, ఛాన్స్ లేదు, అటువంటి ఛాన్సే లేదు. ఖచ్చితంగా KCR చెప్పిన కారణంగానే ఆమె కవిత ఇంటికి వెళ్ళి దౌత్యం నెరిపినట్టుగా తెలుస్తోంది. కానీ ఈ దౌత్యం విఫలమైంది. ఈ దౌత్యంలో ఏమిటి, ఆరు నెలల దాకా నువ్వేమి మాట్లాడకు, నువ్వు నెమ్మదిగా ఉండు, నిదానంగా ఉండు, ప్రశాంతంగా ఉండు, ఎటువంటి ఆరోపణలు చేయకు. అట్లాగే పార్టీ వైపు నుంచి నీపైన ఎటువంటి విమర్శలు ఆరోపణలు రాకుండా పార్టీ చూసుకుంటుంది, మేము చూసుకుంటాం అని ఆమె కూతురుకు సలహా ఇచ్చినట్లు ప్రచారం సాగుతోంది. అయితే కవిత వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే ఆమె లేవనెత్తిన అంశాలు చాలా సీరియస్ అంశాలు. కాళేశ్వరంలో Harish rao అట్లాగే సంతోష్రావు జోగినపల్లి కలిసి అవినీతికి పాల్పడి ఆ అవినీతి మరకలను తన తండ్రికి KCRకు అంటించినట్టుగా, ఆ మరకలు అంటించినట్టుగా ఆమె చేసిన ఆరోపణలు తీవ్రమైన ఆరోపణలు. సరే, దీనిపైన Harish rao కూడా స్పందించలేదు. స్పందించలేదంటే ఆయన ఆమె విఘ్నతకే వదిలిపెట్టేస్తున్నా అని మాత్రమే మాట్లాడి దాన్ని అక్కడికి ఆయన ఆపేశాడు. ఆ తర్వాత ktr నుంచి కానీ ఇంకా పార్టీ నాయకుల నుంచి కానీ ఎటువంటి స్టేట్మెంట్స్ లేవు. కానీ కొంతమంది అంటే Harish rao మద్దతుదారులుగా గుర్తింపు పొందిన, గుర్తింపు ఉన్న, పేరు పొందిన కొంతమంది వ్యక్తులు, సోకాళ్ళు మేధావులు, వాళ్ళు విచ్చలవిడిగా కేటీ కవిత పైన వీరంగం చేయడం మొదలుపెట్టారు యూట్యూబ్ ఛానల్స్లో, అట్లాగే సోషల్ మీడియాలో కవిత పైన రెచ్చిపోయి మాట్లాడుతున్న దృశ్యాలు, అంటే ఆ రకమైన వ్యాఖ్యలు మనకు కనిపిస్తున్నాయి గడిచిన పది పదిహేను రోజులుగా. సో వాళ్ళకు కూడా కవిత గట్టి వార్నింగ్ ఇచ్చినట్లుగా మనకు సమాచారం అందింది. దాంతో కొంతమంది ప్రస్తుతం సైలెంట్ మోడ్లోకి వెళ్ళినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఆరు నెలల పాటు అని ఏదైతే శోభ గారు ఆమెకు చెప్పారో, కూతురికి చెప్పారో, ఇది ఆరు నెలల పాటు అంటే ఆరు నెలల సమయంలో కొత్తగా జరిగే ప్రక్రియ ఏమి ఉండదు. ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వ వ్యూహం, హైకమాండ్ వ్యూహం ఏంటంటే ఆమెను ముందుగా సైలెంట్ చేస్తే ఆ తర్వాత ఆమెను మళ్ళీ పార్టీలోకి చేర్చుకునే వ్యవహారాన్ని పరిశీలించ పరిశీలించడానికి హైకమాండ్ సిద్ధంగా ఉన్నట్టు ఈ రాయబారంలో కవిత తల్లి ప్రతిపాదించారు. అందుకు కూడా ఆమె తిరస్కరించినట్టు తెలుస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఆమెను న్యూట్రలైజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఆమె ఇంకా ఏ రకమైన కామెంట్స్ చేయకుండా, ఎవరిని ఏ రకంగా కూడా దూషించకుండా, లేదా ఎవరిపైన కూడా ఆరోపణలు చేయకుండా ఒకవేళ మౌనంగా ఉంటే ఆరు నెలల తర్వాత పార్టీలోకి తీసుకుంటామనే ప్రతిపాదన వచ్చింది అంటే దీంట్లో మళ్ళీ ఇంకా ఏదో కొత్త అనుమానాలు వస్తున్నాయి. అంటే హరీష్ రావును పూర్తిగా పార్టీ నుంచి బయటకు నెట్టివేసి కవితను పార్టీలోకి ఆహ్వానించే ఒక అరేంజ్మెంట్ ఏదైనా జరుగుతోందా, దానికి సంబంధించిన ఏదైనా ఒక ప్రణాళిక అమల్లో ఉందా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. బట్ ఎనీహౌ, తల్లి వచ్చి దౌత్యం నెరపినా, ఆమె ఎటువంటి ప్రతిపాదన చేసినా ఆ ప్రతిపాదనలన్నింటినీ కవిత తిరస్కరించడం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో మరొక కొత్త చర్చకు దారితీసింది. Thank you very much.